ఇంకా బిగ్ బాస్ హౌస్లో ఇవాల్టి సంబంధించిన అప్డేట్స్ గురించి మాట్లాడితే ఇవాళ అయితే ఒక ఫ్యామిలీ ఎపిసోడ్ అయితే ఉండబోతుంది. అంటే ఇవాళ ఫ్యామిలీ ఎపిసోడ్ అనగానే ఎమోషనల్ ఎపిసోడ్ అని ఫిక్స్ అయిపోండి. ఎందుకంటే చాలామంది ఏడుస్తారు. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి కలుస్తలేరు కాబట్టి, వాళ్ళ ముఖం చూడరు కాబట్టి, వాళ్ళకి సంబంధించినవి ఏమైనా వస్తే వాళ్ళైతే చాలా ఎమోషనల్ అవుతారు. వాళ్ళనే కాదు, వాళ్ళ ప్లేస్లో ఎవరున్నా కూడా ఎమోషనల్ అనేది అవుతారు. ఇంకా అసలు అంటే ఫ్యామిలీకి సంబంధించిన లెటర్స్ అండ్ ఫుడ్ అయితే యాక్చువల్లీ 10th week వస్తాయి, బట్ ఈసారి 5th వీకే పెట్టడం జరిగింది. ఇంకా ఇవాల్టి ఫ్యామిలీ ఎపిసోడ్ ఏంటంటే ఫ్యామిలీ నుండి అయితే ఫుడ్ ఆర్ లెటర్ అనేది వస్తుంది. అంటే నిఖిల్ ఫ్యామిలీ నుండి లెటర్ వచ్చింది, పృథ్వీ ఫ్యామిలీ నుండి ఫుడ్ వచ్చింది, నాగమణికంఠ ఫ్యామిలీ నుండి ఫుడ్ వచ్చింది. ఇలా ఎవరికి వాళ్ళకైతే ఫుడ్ ఆర్ లెటర్ అయితే ఇంటి నుండి అయితే వస్తుందన్నమాట. ఇంకా ఇందులోనే భాగంగా యష్మిని అయితే ఫస్ట్ కన్ఫెషన్ రూమ్కి అయితే పిలుస్తారు. ఇంకా పిలిచిన తర్వాత ముంగడ టేబుల్ పైన అయితే నిఖిల్ యొక్క లెటర్ అలానే నాగమణికంఠ యొక్క ఫుడ్ అయితే పెట్టడం జరిగింది. ఇంకా బిగ్ బాస్ ఏమంటాడు అంటే వీళ్ళిద్దరిలో లెటర్ ఆర్ ఫుడ్ ఎవరికి సంబంధించిందో వాళ్ళది ఒక్కరిది మాత్రమే చూస్ చేసుకోండి అంటే ఇంకా యష్మి ఏం సెలెక్ట్ చేసుకుంటుందో మీ అందరికీ తెలిసిందే. ఇంకా యష్మి అయితే నిఖిల్ యొక్క లెటర్ అయితే సెలెక్ట్ చేసుకుంటుంది. ఇంకా ఆ లెటర్ రాసింది వాళ్ళ అమ్మగారు. ఇంకా వాళ్ళ అమ్మ ఆ లెటర్లో ఏం చెప్తుంది అంటే, నాన్న మేము ఇక్కడ బాగానే ఉన్నాం, నువ్వెలా ఉన్నావు, నిన్ను మేము డైలీ టీవీలో చూస్తూనే ఉన్నాం, నువ్వు చాలా మంచిగా ఆడుతున్నావు గేమ్, ఇలానే ఆడు, నువ్వు అందరితో కలిసే గుణం కూడా మాకు అందరికీ చాలా నచ్చింది, కానీ నువ్వు చిన్నప్పటి నుంచి ఉన్న విధంగా అంటే అందరినీ నమ్మిన విధంగా ఇక్కడ మాత్రం నమ్మకు, ఎందుకంటే కొంతమంది నిన్ను నమ్మించి మోసం చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో అందరినీ నమ్మకు ఈ హౌస్లో, నీ గేమ్ నువ్వు ఆడు, నువ్వు ఆ హౌస్లోకి వెళ్ళడానికి ఒక కారణం ఉంది కదా, సో ఆ కారణం ఏందో దానిపైన పనిచేయి, అంతే తప్ప పిచ్చి పిచ్చి పనులు చేయకంటూ వాళ్ళ అమ్మగారైతే ఆ లెటర్లో అయితే రాయడం జరిగింది. ఇంకా మీరేమనుకుంటున్నారు, నిఖిల్ నిజంగానే గేమ్ చాలా బాగా ఆడుతున్నారా? అండ్ ఈసారి సీజన్లో మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో కామెంట్ చేసి తెలియజేయండి.